Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నన్నెవరూ పట్టించుకోవడం లేదు, ఎవరూ అర్థం చేసుకోవడం లేదు, పలకరించేవారే లేరు, ప్రేమతో ఆదరించేవారు లేరు. ఇకెందుకు ఈ జీవితం, బ్రతికి ఏం చేయాలి? నా భర్త, నా భార్య, నా తల్లిదండ్రులు, నా బిడ్డలకి నేనంటే విలువ లేదు. నా ఫీలింగ్స్, నా బాధని, నా శ్రమని పట్టించుకోరు. ఎంత ప్రయాసపడినా, ఎంత ప్రేమ చూపించినా, ఎన్ని చేసినా వ్యర్థమే. కాబట్టి ఈ మనుషుల నుండి ఎక్కడికైనా వెళ్ళిపోదాం లేదా చచ్చిపోదామని ఆలోచిస్తున్నావా? లేదా నీ శరీరాన్ని గాయపరుచుకుంటూ మనసుతో పాటు శరీరానికి కూడా గాయం చేస్తున్నావా? నీ విలువ మనుషులకు తెలియకపోవచ్చు. నీ విలువ నీ తల్లిదండ్రులకు, నీ భార్య, భర్త, బిడ్డలకి తెలియకపోవచ్చు. వారి దృష్టిలో నీవు విలువ లేని వ్యక్తివి కావచ్చు. అవసరం ఉంటే మాట్లాడడం, లేకుంటే నిన్ను చేదరించుకుంటూ, కోపం చూపిస్తూ, తృణీకరిస్తూ ఉండొచ్చు. కానీ నిన్ను సృజించిన సృష్టికర్తకు నీవు విలువైన వ్యక్తివి. అందుకే సాక్షాత్తు ఆ దేవుడే అంటున్నారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని. అవును, ఈ లోకంలో మనుషులకు నీవు విలువలేని వ్యక్తివైనా దేవునికి మాత్రం నీవు విలువైన వ్యక్తివి. అందుకే నీ కోసం తన మహిమనంతా వీడి మహోన్నతుడు, మహాఘనుడు, పరిశుద్ధుడైన దేవుడు పాపముతో శాపముతో నిండిన నీ కోసం, నా కోసం, దరిద్రులమైన మన కోసం ఈ లోకానికి వచ్చారు. మన కోసం మరణించారు. మనపై ఉన్న పాపాన్ని, శాపాన్ని తొలగించి సాతాను దాసత్వంలో ఉన్న మనల్ని తన విలువైన రక్తం చేత, ఆ రక్తాన్ని చిందించటం ద్వారా మనల్ని తన సొత్తుగా చేసుకున్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఉంటుంది, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు అని. అలానే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవయో వచనంలో కూడా ఉంటుంది, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని. యెషయా గ్రంథం నలభై మూడు ఒకటిలో కూడా చూస్తున్నాం కదా, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని.
కాబట్టి విలువివ్వని మనుషుల కోసం కన్నీరు కారుస్తూ నీ శరీరాన్ని గాయం చేసుకుంటూ చనిపోతే బావుండు అని ఆలోచిస్తూ పస్తులుంటూ నీ విలువను మరింతగా దిగజార్చుకోకు. ఎంత బాధపడినా నీ కన్నీరు, నీ బాధ, నీ వేదన మనుషులకు అర్థం కాదు. వారి నుండి ఎలాంటి స్పందన రాదు. కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టిన, నిన్ను విలువైన వ్యక్తిగా చూస్తున్న దేవుని ప్రేమను గుర్తించు. ఆయన ప్రేమను అర్థం చేసుకో. ఆయన సన్నిధిలో నీ గాయాలన్నిటినీ కూడా మాన్పుకో. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, మీకు వందనాలు. తండ్రి, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవును ప్రభా, మేము ఈ లోకంలో మాకెవరు విలువివ్వటం లేదు అని బాధపడుతున్నాం, కానీ మా బాధ ఎవరికి అర్థం కావటం లేదు అని ఆ తెలియని వేదనలో ఉంటున్నాం. కానీ దేవా, మేము మనుషుల దృష్టికి విలువలేని వారముగా కనపడవచ్చు. కానీ ప్రభా, మీరు విలువైన మీ రక్తాన్ని మా కోసం చిందించి విలువ పెట్టి మమ్మల్ని కొని మీ సొత్తుగా చేసుకుని మీ ముద్ర వేసి మమ్మల్ని నిజముగా ఇంత ఘనమైన వారిగా మమ్మల్ని నిలబెట్టినందుకు కోట్లాది వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన అధికారాన్ని, మీరు మాకిచ్చిన అవకాశాన్ని, మీరు మాకిచ్చిన శ్రేష్టమైన జీవితాన్ని మాకు గ్రహించే మనోనేత్రాలు వెలిగించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన, ఉన్నతమైన, అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.